Hi friends, welcome back to my channel. Dear students, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ ట్రిపుల్ ఐటీస్ అండర్ RGUKTలో జాయిన్ అయ్యి సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలనుకుంటున్నారో కంప్యూటర్ సైన్స్లోనే జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలంటే కంప్యూటర్ సైన్స్లో జాయిన్ అవ్వచ్చు, లేదా ఈసీ బ్రాంచ్లో జాయిన్ అవ్వచ్చు, లేదా ట్రిపుల్ ఈ బ్రాంచ్లో జాయిన్ అవ్వచ్చు, లేదా మెకానికల్ బ్రాంచ్లో కూడా జాయిన్ అవ్వచ్చు. కాకపోతే నేను చెప్పే సలహా ఏంటంటే, ఒకవేళ మీ డ్రీమ్ సాఫ్ట్వేర్ జాబ్ అయితే మీరు ఫస్ట్ ఆప్షన్ సిఎస్సికి ఇవ్వండి. ఒకవేళ సిఎస్సి రాని పక్షంలో సెకండ్ ఆప్షన్ ఈసీఈ బ్రాంచ్కి ఇవ్వండి. ఒకవేళ ఈసీఈ బ్రాంచ్ కూడా రాని పక్షంలో థర్డ్ ఆప్షన్ ట్రిపుల్ ఈ బ్రాంచ్కి ఇవ్వండి. అక్కడి వరకు బాగానే ఉంటుంది. ఒకవేళ సిఎస్సి, ఈసీఈ, ట్రిపుల్ ఈ బ్రాంచ్ కూడా రాని పక్షంలో మీరు కంగారు పడాల్సిన పని లేదు. మెకానికల్ బ్రాంచ్ లేదా సివిల్ బ్రాంచ్ కూడా ఆప్షన్ ఇవ్వచ్చు. కాకపోతే ఈ కోర్ బ్రాంచ్లో జాయిన్ అయినప్పుడు మీరు కొంచెం మేనేజ్ చేసుకొని కొంచెం కష్టపడితే సాఫ్ట్వేర్ జాబ్ కొట్టొచ్చు. కాకపోతే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ప్రధానంగా సిఎస్సి బ్రాంచ్కి లేదా ఈసీ బ్రాంచ్కి అలాగే ట్రిపుల్ ఈ బ్రాంచ్కి ఎక్కువ అవకాశాలు ఇస్తున్నాయి. ఆ తర్వాత స్థానంలో మెకానికల్ బ్రాంచ్ కానీ సివిల్ బ్రాంచ్ కానీ ఉంటున్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రజెంట్ అయితే సాఫ్ట్వేర్ కంపెనీలు బ్రాంచ్తో సంబంధం లేకుండా మీకున్న స్కిల్స్ బేస్ చేసుకుని రిక్రూట్ చేసుకుంటున్నాయి. కాబట్టి మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా సరే C language, C++, Java, Python ఇలాంటి కంప్యూటర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లు నేర్చుకొని కోడింగ్ స్కిల్స్, ప్రోగ్రామింగ్ స్కిల్స్తో పాటు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే చాలు. ఖచ్చితంగా కంపెనీలు మిమ్మల్ని రిక్రూట్ చేసుకొని మంచి ప్యాకేజ్ ఆఫర్ చేస్తాయి. విద్యార్థులారా, ట్రిపుల్ ఐటీలో నాకు సిఎస్సి రావట్లేదని టెన్షన్ పడకండి, ఈసీ బ్రాంచ్ రాలేదని టెన్షన్ పడకండి, ట్రిపుల్ ఈ బ్రాంచ్ రాలేదని టెన్షన్ పడకండి. ఈవెన్ మీకు సాఫ్ట్వేర్ జాబ్ మీ డ్రీమ్ జాబ్ అయినప్పటికీ B.Tech లో ఏ బ్రాంచ్ తీసుకున్నా మీరు కష్టపడితే సాఫ్ట్వేర్ జాబ్ కొట్టొచ్చు. కాకపోతే సిఎస్సికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి, నెక్స్ట్ ఈసీకి ఇవ్వండి, నెక్స్ట్ ట్రిపుల్ ఈకి ఇవ్వండి, నెక్స్ట్ మెకానికల్కి ఇవ్వండి, ఫైనల్గా సివిల్ బ్రాంచ్కి ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చి మీరు కాస్త కష్టపడితే మీరు హ్యాపీగా జాబ్ కొట్టొచ్చు. కాబట్టి ఈ బ్రాంచెస్ విషయంలో మీరు ఎవరూ టెన్షన్ పడాల్సిన పని లేదు. కష్టపడితే మనం ఏ బ్రాంచ్లో ఉన్నా ఏదైనా సాధించవచ్చు. ఈ విషయం మీ అందరూ గమనించండి. విద్యార్థులారా, ఈ బ్రాంచెస్ గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.